4 సంవత్సరాలుగా వాడుతున్న డిష్ వాషర్ వర్తో కాదో చూద్దాం రండి. మనం ఉంచవలసిన గిన్నెలన్నీ ఎంగిల్ లేకుండా చక్కగా ముందు కడుక్కోవాలి. ఆయిల్ మరకలు కానీ అండ్ కాలిపోయిన మరకలు కానీ ఉన్నా పోతుంది, కానీ ఎంగిలి మాత్రం ఉండకూడదు. ఎంగిలి ఉంటే డిష్ వాషర్ తొందరగా పోతుంది. ఆ తర్వాత సామాన్లన్నీ బోర్లించి పెట్టాలి. కింద రోలో అన్ని హెవీ సామాన్లు అయితే పెట్టుకోవాలి. Like kadai, pressure cooker and plates. Almost మనకి 10 ప్లేట్స్ పడుతుంది. ఒకవేళ మనం కడాయి అండ్ 2 ప్రెషర్ కుక్కర్స్ పెట్టుకోవచ్చు. సో ఆ తర్వాత పై రోలో స్పూన్స్, గ్లాసెస్ అండ్ చిన్న చిన్న కప్పులు, గ్లాస్ ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు. సో చూసారా, అన్నీ చక్కగా నీట్ అవుతాయి. ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి రిపేర్ రాలేదు. దీనికి ఆల్మోస్ట్ మంత్లీ మనకు 1000 రూపీస్లో సాల్ట్ కానీ దీనికి కావాల్సినవన్నీ దొరికిపోతాయి. I hope.